Chhattisgarh రాష్ట్రం Maoist పార్టీ రహిత, నక్సలైట్లు రహిత, గెరిల్లా ఆర్మీ రహిత రాష్ట్రంగా మారుతుందా లేదా అన్నది మరో 90 రోజుల్లో తేలిపోతుంది. ఆ తర్వాత ఏం జరుగుతుంది, ఎట్లా ఉంటుంది, బస్తర్ ఎట్లా ఉంటుంది, ఛత్తీస్గఢ్ ఎట్లా ఉంటుంది, అండ్ ఇప్పటిదాకా మావోయిస్టుల కంచుకోటలుగా ఉన్న ప్రాంతాలు ఎట్లా ఉంటాయి ఏంటనేది మార్చి 31 తర్వాత మాత్రం మనకు క్లియర్గా తెలుస్తుంది. అయితే గడిచిన కొన్ని నెలలుగా, అంటే ఆల్మోస్ట్ మే నుంచి, అంటే 6-7 నెలలుగా మనం కనుక Maoist పార్టీకి సంబంధించిన పరిణామాలు గమనిస్తే ఆ పార్టీ సెక్రటరీ బసవరాజ్ సహా పలువురు సెంట్రల్ కమిటీ సభ్యులు, రాష్ట్ర కమిటీ నాయకులు, స్పెషల్ జోనల్ కమిటీ నాయకులు, సభ్యులు లొంగి ఎన్కౌంటర్లో మరణించడము, అండ్ తక్కెలపల్లి వాసుదేవరావు లేకపోతే mallojula venugopal వంటి వాళ్ళు సీనియర్లు లొంగిపోవడము, అండ్ అనేక మంది అగ్రనేతలు 40-45 ఏళ్లుగా ఆ పార్టీలో అజ్ఞాతవాసంలో అడవుల్లో ఉండి విప్లవోద్యమం కోసం పనిచేసి లొంగిపోతున్న సంగతి కూడా తెలుసు. ఆయుధాలతో సహా లొంగిపోతున్నారు. సో ఈ నేపథ్యంలో చాలా ప్రాంతాలు, అంటే నిన్న మొన్నటి వరకు 5-6 నెలల కిందటి వరకు మావోయిస్టుల గుప్పిట్లో ఉన్నట్టుగా భావించే ప్రాంతాలు లేదా మావోయిస్టుల ప్రభావం ఎక్కువగా ఉన్న గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలకు ఇప్పుడు మీడియా ప్రతినిధులు స్వేచ్ఛగా వెళ్ళగలుగుతున్నారు. ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే అంతకుముందు మీడియా ప్రతినిధులు వెళ్ళే సౌకర్యం ఇటు అంటే సౌకర్యం అంటే మీడియా ప్రతినిధులు వెళ్ళేందుకు అనేక ప్రతిబంధకాలు ఉండే, అడ్డంకులు ఉండేవి. పోలీసుల నుంచో లేకుంటే మావోయిస్టుల నుంచో ఎక్కడి నుంచి ఎటువైపు కాల్పులు జరుగుతాయో అనే భయం కావచ్చు, లేకపోతే ఎక్కడైనా మనం నడిచే చోట మందు పాత్రలు అమర్చి ఉన్నట్టుగా అనుమానాలు ఉండడము, ఈ కారణాలతో మీడియా ప్రతినిధులు, ఫోటోగ్రాఫర్లు, ఛానళ్ళు వెళ్ళలేకపోయి ఉండొచ్చు. ఇప్పుడు మాత్రం స్వేచ్ఛగా 5-6 నెలలుగా వెళ్తున్నారు. అయితే ఓవరాల్గా ఈ మీడియా కనిపెట్టిన ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఉందండి. ఛత్తీస్గఢ్ అనేది ఈ దేశంలోనే ఉంది. ఛత్తీస్గఢ్ ఇంకొక దేశంలో లేదు, పాకిస్తాన్లో లేదు, ఆఫ్ఘనిస్తాన్లో లేదు, లేకపోతే మరొక దేశంలో లేదు. కానీ మనం గూగుల్లో సెర్చ్ చేసినా దొరకని గ్రామాలు మీడియా ప్రతినిధుల కంటపడుతున్నాయి. అంటే గూగుల్లో సెర్చ్ చేసినా ఆ విలేజ్ ఉండదు, ఆ గూడెం ఉండదు.
అటువంటిది గుండెకోట అనే ఒకటి బయటపడింది. ఈ గుండెకోట అనేది గుండెకోట అనే గూడెంలో ఉన్న వాళ్ళు ఎంతమంది అంటే 65 మంది మాత్రమే. 65 మంది ఆదివాసులు మాత్రమే అక్కడ నివసిస్తారు. తర్వాత మీకు ఉస్పిరి, బెల్నార్, సత్వా, కోసల్నార్, టాడ్పాట్, ఉట్ల, ఇతంపర్, కతుల్ జోరా అండ్ కట్టాపర్, బోద్రా, బుక్మార్గా, గట్టెగాహన్. సో ఈ ప్రాంతాలన్నీ కూడా ఆదివాసీలు, ముఖ్యంగా మాడ్ భాష, మాడ్ భాష అంటాం కదా, అదే మాడియా తెగలు అంటాం మనం, అటువంటి వాళ్ళు ఉండే ప్రాంతాలు. ఇక్కడికి ప్రభుత్వం ఇంతకుముందు వెళ్ళిన దాఖలాలు లేవు. ఇప్పుడిప్పుడే ప్రభుత్వం ఇప్పుడు వెళ్తోంది. నేను ఎంతో చెప్పినట్టే మీడియా ప్రతినిధులు వెళ్తున్నాడు కాదు, మీడియా ప్రతినిధులు ప్రభుత్వానికి సంబంధించిన వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు కూడా ఇప్పుడు ఆ ప్రాంతాలకు వెళుతున్నట్టుగా సమాచారం అందుతోంది. మొబైల్ కనెక్టివిటీకి సంబంధించిన టవర్స్ను ఆల్రెడీ చాలా వరకు ఏర్పాటు చేశారు. ఆ తర్వాత 4 లేన్ల రోడ్డు వేస్తున్నారు, చాలా చోట్ల వేసేశారు. అట్లాగే ఇంకా కొన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అనుకుంటే అవన్నీ కూడా వస్తున్నట్టుగా తెలుసుకోవాలి, మనం భావించాలి. అయితే ఆశ్చర్యకరంగా ఏంటంటే ఈ కొన్ని గుండెకోట లాంటి ప్రాంతాలు దట్టమైన అడవులు, కొండల్లో ఉన్నాయి. అండ్ వీటికి కొంత దూరంలో ఇంద్రావతి రివర్ ఉంటుంది. మహారాష్ట్ర అండ్ ఛత్తీస్గఢ్ని విభజిస్తూ ఒక రివర్ ఉంటుంది, ఇంద్రావతి నది. అయితే పార్టీ సెక్రటరీ బసవరాజు కూడా ఈ గుండెకోటకు సమీపంలోనే అడవిలో, అంటే అది నేషనల్ పార్క్ కిందికి వస్తుంది, ఆ ప్రాంతంలో గత మే 21న ఆయన తన సహచరులు 26 మందితో పాటు చనిపోయాడు. ఆ ఎన్కౌంటర్లో ముగ్గురు జవాన్లు కూడా మృతి చెందారు. సరే, అది మనందరికీ తెలుసు. సో now Gundekota లాంటి ప్రాంతం కనుక మనం తీసుకుంటే అక్కడ నుంచి వాళ్లకు ఇంకా కొన్ని ఇట్లాంటి మారుమూల ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు ఇది ఈ ప్రాంతాలన్నీ కూడా భైరామ్గఢ్ జిల్లాలకు వస్తాయి. భైరామ్గఢ్ ప్రాంతం అంటాం. ఈ భైరామ్గఢ్ ప్రాంతం అనేదే వాళ్ళకి అక్కడ పెద్ద ఒక క్యాపిటల్ కింద లెక్క, రాజధాని అనుకోవాలి.
వాళ్ళు బియ్యం కోసం, ఇతర మన అంటే ఇతర ఆహార పదార్థాల కోసం, కూరగాయల కోసం, ఇంకా ఏదైనా సంథింగ్ వాటి కోసం 2 రోజులు నడిచి వెళ్తారు. 2 రోజులు నడిచి వెళ్తారు. వీళ్ళకి కావాల్సిన సరుకులు తీసుకొని మళ్ళీ 2 రోజులు నడిచి ఇంటికి వస్తారు. అంటే నెలలో అట్లా 4 రోజులు ఈ గిరిజనులు, ఈ ఆదివాసులు వెళ్ళి వస్తుంటారు. భారతదేశంలో ఇటువంటి గ్రామాలు ఉన్నట్టుగా మరి ఎప్పుడూ మనము విన్న దాఖలాలు లేవు. మనుషులు తమకు కావాల్సిన తిండి, ఇతర సరుకుల కోసం 2 రోజులు నడిచి ఈ గుండెకోట్ అదర్ గూడాలకు సంబంధించిన వాళ్ళు ఓర్చా అనే ఒక చిన్నపాటి, అంటే లైక్ పెద్ద గ్రామం అనుకుందాం, అదే వాళ్ళకు చాలా అదే వాళ్ళకు ఒక ఢిల్లీ లాంటిది. ఓర్చా టౌన్కు వెళ్ళి వీళ్ళు తీసుకొచ్చుకుంటారు. తర్వాత అనారోగ్యం కనుక పాలయ్యారనుకోండి ఎవరైనా, వాళ్ళు చనిపోవాల్సిందే, ఇంకా వాళ్ళకి ఇంకొక ఆప్షన్ లేదు. వాళ్ళైతే బైరామ్గఢ్ అయినా వెళ్ళాలి. ఇది బీజాపూర్ జిల్లాలో ఉంటుంది బైరామ్గఢ్. బైరామ్గఢ్కు వెళ్ళాలి అంటే నడిచి వెళ్ళడం తప్ప ఇంకొక దారి లేదు. నడిచి వెళ్ళడానికి ఒక రోజుకు పైన పడుతుంది. ఈలోగా తీవ్ర అస్వస్థకు గురైతే ఎవరైనా ఏదైనా జబ్బు పాలైతే ఆ వ్యక్తి చనిపోవడం పక్కా. ఇది అక్కడ ఆ ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు మీడియా ప్రతినిధులకు చెప్తున్నారు. తర్వాత వీళ్ళు వెళ్ళడానికి 2 రోజులు, రావడానికి 2 రోజులు, 4 రోజుల పాటు ఒక నెలలో వాళ్ళు తమ తిండి కోసం, బియ్యం కోసం వాళ్ళు వెళ్ళి రావడం అన్నది అంతకు మించిన అసలు దుర్భరమైన పరిస్థితి ఏమిటో మనకు తెలియదు. సరే, Maoist పార్టీ ఏం చేసింది, ఏం చేయలేదు, వాళ్ళ వల్ల వీళ్ళకేం లాభం జరిగింది, వాళ్ళ వల్ల వీళ్ళకి ఏం నష్టం జరిగింది, అదంతా పెద్ద చర్చ, అదొక సైద్ధాంతిక చర్చ. కానీ ప్రభుత్వ యంత్రాంగం కనుక ఆదివాసులు కానీ, గిరిజనులు కానీ, లేకపోతే మారుమూల ప్రాంతాల్లో ఉన్న ఇటువంటి ఏమంటాము అత్యంత దరిద్రంలో ఉన్నవాళ్ళు, దారిద్ర్య రేఖకు అత్యంత దిగువన ఉన్నవాళ్ళు, ఇటువంటి వాళ్ళ దగ్గరికి ప్రభుత్వ యంత్రాంగం కనుక వెళ్ళకపోతే, వాళ్లకు విద్యాపరమైన సౌకర్యం కల్పించకపోతే, వాళ్లకు ఆరోగ్యపరమైన సౌకర్యాలు కల్పించకపోతే మరి వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా ఇవాళ మావోయిస్టులకు వాళ్ళు ఇప్పటిదాకా ఆశ్రయం ఇస్తూ ఉండొచ్చు. ఐదారు నెలల కిందట, 7 నెలల కిందట. ఇప్పుడు ఇస్తూ ఉండకపోవచ్చు. Because సాయుధ బలగాలు మొత్తంగా ఛత్తీస్గఢ్ నిండా వాళ్లే ఉన్నారు కనుక ఇప్పుడు ఇక అది సాధ్యం కాకపోవచ్చు. మావోయిస్టులకు వాళ్ళు ఆశ్రయం ఇవ్వకపోవచ్చు. ఆశ్రయం ఇస్తే వాళ్ళు కూడా చనిపోతామని తెలుసు కనుక వాళ్ళు ఇవ్వరు. ఇది పక్కన పెడదాం. మావోయిస్టులను కూడా వాళ్ళు వెళ్ళగొడతారు, ఎవరు? సాయుధ బలగాలు. కానీ వాళ్ళు మీడియా ప్రతినిధులతో చెప్పేది ఏంటంటే, అక్కడ ఫలానా పరిశ్రమలు వస్తాయనో, ఫలానా ఇంకేదైనా పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్ రంగంలో దిగుతున్నాయనో మీడియా ప్రతినిధులు చెప్పినప్పుడు, మాకు ఎంతో కొంత భూమి ఉంది ఇక్కడ, దాన్ని వదిలిపెట్టి మేము ఎక్కడికి వెళ్తాము, ఏం చేస్తాం మేము, మాకు ఇంకేం వస్తుంది, మాకు ఈ అడవిలో ఉండడమే, మాకు ఇక్కడే చావో రేవో మేము ఇక్కడే ఉంటామని వాళ్ళు చాలామంది చెప్తున్నట్టుగా మీడియాలో కథనాలు వస్తున్నాయి. అంటే నేను ఈ వీడియోలో చెప్పదలుచుకునేది ఏంటంటే, ప్రభుత్వ యంత్రాంగం అంటే పాలక వర్గాలు చేయవలసిన పని చేయకుండా మావోయిస్టులు ఈ దేశంలో సమాంతర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తున్నాయి, లేకుంటే ప్రజల ద్వారా ఎన్నుకున్న ప్రభుత్వాన్ని చట్టవిరుద్ధంగా కూలదోయడానికి కుట్రలు చేస్తున్నది కనుక మావోయిస్టు పార్టీ ఈ దేశానికి ఆంతరంగిక సవాలు, లేకుంటే ఆంతరంగిక భద్రతకు పెద్ద ముప్పు అనుకొని ఇప్పుడు వాళ్ళందరినీ క్లోజ్ చేసే పనిలో ఉంది. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, నేను చెప్పిన ఈ విలేజ్ కొన్ని విలేజ్ మాత్రమే, అసలు ఇంకా వందలాది గ్రామాలు, పల్లెలు, అంటే గూడాలు ఇవన్నీ కూడా మనకు అబూజ్మాడ్ ప్రాంతంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రభుత్వం ఎక్కడెక్కడైతే చొరవగా వెళ్ళలేకపోయిందో, ప్రభుత్వ యంత్రాంగం ఎక్కడెక్కడికైతే అసలు వెళ్ళక నిర్లక్ష్యం చేసిందో, ఖచ్చితంగా అక్కడికి మావోయిస్టులు కాకపోతే మరొకరు కూడా వెళ్ళే అవకాశం ఉండొచ్చు. వాళ్ళను ప్రజల్ని వాళ్ళు అట్రాక్ట్ చేసే అవకాశాలు లేకపోలేదని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. Thank you very much.